హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనం kajjikayalu క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. ఇలా బెల్లం వేసుకొని చేసుకోవడం వల్ల హెల్తీగా కూడా ఉంటుంది. ముందుగా పిండిని కలపడానికి ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు మైదా పిండిని తీసుకొని అందులోనే కొద్దిగా సాల్ట్ని వేసుకొని స్పూన్తో ఇలా కలుపుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక అందులో కొన్ని వాటర్ను పోసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. వాటర్ అన్నీ ఒకేసారి వేసుకొని కలుపుకోకుండా కొన్ని కొన్ని వాటర్ తీసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేసుకోవడం వల్ల కొంచెం లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఈ పిండిని మరీ గట్టిగా కాకుండా అలా అని మరీ స్మూత్గా కలుపుకోకుండా సెమీ స్మూత్గా కలుపుకుంటే పిండి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా కలుపుకున్నాక అందులో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని మరోసారి బాగా మిక్స్ చేసుకొని పిండి ఆరిపోకుండా మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు పప్పులు వేసుకొని వాటిని గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ అయ్యాక ఒకసారి స్పూన్తో కలుపుకొని అందులో కొబ్బరి వేసుకొని మరోసారి గ్రైండ్ చేసుకుందాం. ఒకేసారి పప్పుల్ని మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు. కొబ్బరిని కూడా ఇలా గ్రైండ్ చేసుకున్నాక మరోసారి కలుపుకొని ఒక కప్పు బెల్లంను వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఒక కప్పు పప్పులకి ఒక కప్పు బెల్లం పర్ఫెక్ట్గా sweet సరిపోతుంది. గ్రైండ్ చేసుకున్నాక పిండిని ఒకసారి కలుపుకొని sweet సరిపోయిందో లేదో చూసుకొని సరిపోకపోతే ఇంకొంచెం బెల్లంని యాడ్ చేసుకోవచ్చు. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఈ పిండిని అంతటిని ఒక గిన్నెలో తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఈ పిండిని రెడీ చేసుకున్నాక ముందుగా కలిపి పెట్టుకున్న మైదా పిండిని తీసుకొని మరోసారి బాగా కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని చపాతీ పిండిలా రుద్దుకోవాలి. మనం ఇక్కడ కజ్జికాయల కోసం చేస్తున్నాం కాబట్టి మరీ పలుచుగా కాకుండా అలా అని మరీ మందంగా కాకుండా మీడియం థిక్నెస్గా ఇలా చేయండి.
అలాగే కజ్జికాయలన్నీ కూడా సేమ్ సైజులో రావడానికి ఇక్కడ నేను ఈ సైజ్ గిన్నెని తీసుకొని కట్ చేస్తున్నానండి. మీరు కావాలంటే పూరీనే కొంచెం చిన్న సైజ్ అయినా చేసుకొని చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి రెండు మూడు టీ స్పూన్ల స్టఫింగ్ను తీసుకొని కజ్జికాయలు అనేవి ఊడిపోకుండా ఇలా చివర్ల కొంచెం వాటర్తో తడి చేసి బాగా క్లోజ్ చేయండి. మనం ఇది సరిగా ప్రెస్ చేయకపోతే లోపల స్టఫింగ్ అంతా ఆయిల్లోకి పోయి ఆయిల్ అంతా పాడైపోతుంది. ఇలా బాగా ప్రెస్ చేసుకొని ఫోర్క్ స్పూన్తో డిజైన్ ఇస్తే మరో పిండి ముద్దను తీసుకొని పూరీలా రుద్దుకొని కజ్జికాయ పెట్టెతో తయారు చేసుకుందాం. కజ్జికాయ పెట్టెకి ఈ పూరీ పిండి అతుక్కోకుండా ముందుగా నూనె రాసుకొని ఈ రుద్దుకున్న పూరీని దానిపైన వేసుకొని రెండు లేదా మూడు స్పూన్ల స్టఫింగ్ను వేసి బాగా ప్రెస్ చేసుకుందాం. బాగా ప్రెస్ చేయాలి, లేకపోతే పిండి అనేది అతుక్కోకుండా ఊడిపోతుంది. ఇలా నిదానంగా తీసి కజ్జికాయలన్నింటినీ ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, నేను ఈ విధంగా మొత్తం కజ్జికాయలను ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కజ్జికాయలను అందులో వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టడం వల్ల kajjikayalu అనేవి క్రిస్పీగా వస్తాయి. చూడండి, kajjikayalu ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక పక్కకు తీసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Please like, share and subscribe.